గొర్రెలు, మేకలు షెడ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు అంతర్జిల్లా నిందితులను అరెస్టు చేసిన నల్గొండ జిల్లా కొండమల్లేపల్లి పోలీసులు. ఇందులో ముగ్గురు నిందితులు, మరొకరు బాల నేరస్తుడు ఉన్నారు. వీరి దగ్గర నుంచి 2,20,000 నగదును స్వాధీనం చేసుకున్నామని ఇన్ఛార్జ్ సిఐ రాజు తెలిపారు.
మనకు కొండమల్లపల్లి పిఎస్ పరిధిలోని గుమ్మడవెల్లిలోని ఈ నెల 6 రోజు రాత్రి 12:30 గంటల సమయంలో అక్కడ రోడ్డు పక్కన ఉన్న మేకల షెడ్ల నుంచి ఒక 10 మేకలు దొంగతనం జరిగింది. దానిలో భాగంగా మార్నింగ్ వచ్చేసి అక్కడ ఉన్న ఫిర్యాదుదారుడు పోలీస్ స్టేషన్కి వచ్చి ఇట్లా 10 మేకలు దొంగతనం అయిందంటే దాంట్లో కొండమల్లపల్లి ఎస్ఐ గారు కేసు నమోదు చేసుకొని దాంట్లో దర్యాప్తులో భాగంగా ఎలాగైనా చేయాలనే ధీమాతోని ఉండి వెహికల్ చెకింగ్ ఈరోజు మనకు ఎస్ఐ గారు అండ్ వాళ్ళ సిబ్బంది కొండమల్లపల్లి చౌరస్తాలో వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో ఒక నలుగురు వ్యక్తులు తారసపడుతూ వీళ్ళ కంట కనబడినారు. ఏంటి వీళ్ళు అనుమానాస్పదంగా ఉన్నారని ఎస్ఐ గారు వాళ్ళని పోయి ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఆ గతంలో గుమ్మడివెల్లిలో చేసిన మేకల దొంగతనం గురించి చెప్తూ గతంలోని ఫిబ్రవరి 2025 నుంచి కూడా వీళ్ళు దొంగతనం చేస్తున్న వివరాలు కూడా అతను వాళ్ళు చెప్పడంతో జరిగింది. గతంలో మన ఫిబ్రవరి 25 నుండి నాంపల్లి, మళ్ళా మరి గుర్రంపోడు, మన దగ్గర నాంపల్లిలో 2 కేసులు, గుర్రంపోడులో 1 కేసు వీళ్ళు వాళ్ళ యొక్క కాన్ఫరెన్స్లో మనకు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మొత్తము టోటల్గా 4 కేసులు జరగడం జరిగింది. ఆ 4 కేసులలో 32 గొర్రెలు అండ్ మేకలు రెండు కలిపి 32, టోటల్ అమౌంట్ 2,20,000 రూపాయలని వీళ్ళు ఏం చేశారంటే మేకల అమ్మకంగా 2,20,000 రూపాయల నగదుని చేయడం జరిగింది. అది సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మొత్తం టోటల్ 5 మెంబర్స్ మన దగ్గర ఇందులో వచ్చేసి A1 వచ్చేసి గోపీచంద్, A2 వచ్చేసి స్టాలిన్, శివ ఒక బాల నేరస్తుడు ఉన్నాడు. తర్వాత మనకు ఉదయారెడ్డి అని ఈ హైదరాబాద్ అతను, ఇతను అప్స్కాండ్లో ఉన్నాడు. దీంట్లో ఇలా మోడస్ ఆపరండి ఏంటంటే వీళ్ళు హైదరాబాద్లో ఎవరైతే ఉదయారెడ్డి, వేదారెడ్డి, స్టాలిన్ వీళ్ళు గతంలో ఇప్పుడు మన దగ్గర ఉన్న గోపీచంద్, శివ వీళ్ళు యాచారంలోని ఒక సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుకుంటూ వీళ్ళు పరిచయం అయ్యింది. ఆ పరిచయం కాస్త ఉండి అలవాట్లు జల్సాలకు అలవాటు పడి డబ్బు ఈజీగా సంపాదించాలనే ఉద్దేశంతో వీళ్ళు నలుగురు కాస్త ఫస్ట్ పరిచయం ఏర్పడి ఒక బాల నేరస్తుతో కలిసి ఈ హైదరాబాద్ నుంచి ఒక కారు ఎంగేజ్ చేసుకొని ఈ కారులో ఎర్టిగా వెహికల్, వీళ్ళది ఎర్టిగా వెహికల్లో కారు ఎంగేజ్ చేసుకొని వచ్చి ఫస్ట్ మన దగ్గర ఉన్న ఏదైతే మేఘాతాండ గోపీచంద్ అండ్ శివ వీళ్ళు ఇక్కడ ఏం చేస్తారంటే ఫస్ట్ రెక్కి నిర్వహిస్తారు. రెక్కి నిర్వహించి వీళ్ళని పిలిపిస్తారు. పిలిపించిన క్రమంలో వాళ్ళు అక్కడ నుంచి వెహికల్లో ముగ్గురు వెహికల్ వస్తారు. వీళ్ళు ఇక్కడ ఇద్దరు జాయిన్ అయ్యి ఎక్కడైతే ఫస్ట్ రెక్కి నిర్వహించినారో అక్కడ నుంచి ఈ యొక్క గొర్రెలను కానీ మేకలను కానీ లిఫ్ట్ చేసుకుని ఆ వెహికల్లో హైదరాబాద్కు తరలించడం జరుగుతుంటది. ఇప్పుడు బాల నేరస్తుని ఎవరైతే డిస్లేకౌట్ చేయదు కాబట్టి అతను పక్కన పెట్టాము. ఇప్పుడు మా దగ్గర ఉన్న ముగ్గురిని నేరస్తులని జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తము పంపడం జరుగుతుంది. ఆ తర్వాత ఇతన్ని ఓంకు, బాల నేరస్తునికి జూనల్ ఓంకు, జేజే ఓంకు తరలించడం జరుగుతుంది.